రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏ స్థలమైనా కొనాలన్నా అమ్మాలన్నా మీరు వెంటనే మా హర్షిని కన్సల్టెన్సీని సంప్రదించండి. మీకు కావాల్సిన స్థలాన్ని కొనుగోలు చేయండి.
భారతదేశపు నెంబర్ 1 చెల్లింపు వ్యవస్థ యూపీఐ ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లను తీసుకొస్తూనే ఉంది. National Payments Corporation of India NPCI ఇటీవల యూపీఐకి RuPay credit card, credit line, family sharing మొదలైన అనేక ఫీచర్లను యాడ్ చేసింది. ఇప్పుడు ఎన్సిపిఐ క్రెడిట్ కార్డులలో అందుబాటులో ఉన్నట్లే యూపీఐ చెల్లింపులను ఈఎంఐలుగా విభజించే ఎంపికను అందించాలని యోచిస్తుంది. యూపీఐ చెల్లింపులను విభజించే ఈ ఫీచర్ ఇంకా ప్రతిపాదన దశలోనే ఉంది. ఇది అమలులోకి వస్తే పేటీఎం, ఫోన్పే, క్రెడ్ మొదలైన ఫిన్టెక్ ప్లాట్ఫామ్లు యూపీఐ చెల్లింపులపై ఈఎంఐలు ఎంపికలను అందించవచ్చు. యూపీఐ ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా చెల్లింపుల సమయంలో కస్టమర్లకు ఈఎంఐ అందించబడుతుంది. POS మిషన్లో క్రెడిట్ కార్డును స్వైప్ చేసేటప్పుడు చెల్లింపును విభజించే విధంగా కూడా యూపీఐని అమలు చేయవచ్చు. ఈఎంఐ ఆప్షన్పై 1.5% ఇంటర్మీడియట్ ఫీజు విధించాలని ఎన్పిసిఐ యోచిస్తోంది. ఇది ఫిన్టెక్ యాప్లు, బ్యాంకులకు ఆదాయాన్ని సంపాదించడానికి మంచి మార్గం అవుతుంది. యూపీఐలో అధిక సంఖ్యలో లావాదేవీల వల్ల ప్రస్తుతం ఎవరూ ప్రయోజనం పొందడం లేదు. స్ప్లిట్ పేమెంట్లపై వసూలు చేసే ఇంటర్మీడియట్ ఫీజు ఆదాయ వనరుగా సృష్టించగలదు. వినియోగదారులకు క్రెడిట్ లైన్లు అందించడానికి వివిధ బ్యాంకులు ఇప్పటికే పేటీఎం, నావీ వంటి ఫిన్టెక్ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్నాయి. ఈఎంఐ విషయంలో కూడా అదే పరిణామం జరగవచ్చు. ఈ ఈఎంఐ ఫీచర్ పెద్ద ఎత్తున చెల్లింపులకు సులభతరం చేస్తుంది. పెద్ద చెల్లింపుల కోసం క్రెడిట్ కార్డులను ఉపయోగిస్తున్న వారు ఇప్పుడు యూపీఐ ద్వారా చెల్లింపులు చేయవచ్చు. ఇది యూపీఐ వినియోగాన్ని మరింత పెంచుతుంది. పెద్ద ఎత్తున చెల్లింపులతో కూడా యూపీఐ ఆధిపత్యం చెలాయించగలదు.